ఇక్కడ ఒక ఆంటీ ఉన్నారు. ఆవిడ ఇక్కడ వేప చెట్టు దగ్గర వేప పళ్ళు తీస్తున్నారు అనమాట. దేనికి అడిగాను, ఆంటీ చెప్తున్నారు చూడండి దేనికి వాడతారు ఏంటో. ఇగోండి వేప పళ్ళు. చెప్పండి ఆంటీ, దేనికి వాడతారు ఏంటో చెప్పండి, పట్టుకోండి.
ఈ వేపళ్ళు మనం అదే కడుపులో నులి పురుగులకి, షుగర్ పేషెంట్లకి ఇవి తింటే చాలా బాగుంటాయమ్మా. ఈ తర్వాత ఏమో మనం నూనెలో లైట్గా వేపేసి మాగాయ పచ్చడి ఉంటుంది కదా, అందులో వేసుకుంటే మనకి తీతీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది ఇవి. వేప వల్ల మనం షుగరు అది అంతా కంట్రోల్ అవుతుంది వేప చిగురులు తినడం వల్ల. తర్వాత ఏమో మన కడుపులో నులి పురుగులు ఉన్నా ఏమున్నా కూడా మన కంట్రోల్ చేస్తుంది. అందరికీ మంచిది, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి మంచిది, ఆరోగ్యంగా లేని వాళ్ళకి కూడా మంచిదే.
పిల్లలకు కూడా పెట్టచ్చు అంటే ఇవి.
పిల్లలకు కూడా పెట్టవచ్చు వాళ్ళు తినగలిగితే.
అంటే పండ్లు తీయగానే ఉంటాయి అంటారు కదా,
పళ్ళు తీయగానే ఉంటాయి. వేపాకు మాత్రం నూరేసి మనకు పిల్లలు పట్టించుకుంటే హెల్త్కి చాలా మంచిది. అన్ని దగ్గరలోనే మనకు ఆరోగ్య సూత్రాలు అన్నీ దగ్గర ఉంటాయి. కానీ మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఏ మందులు వేసుకుని అవి వేసుకుని ఇవి వేసుకుని మనం డాక్టర్లకి రూపాయలు ఇవ్వడం తప్ప అంతకంటే మించిపోయింది ఏమీ లేదు మన దగ్గర. మనం అయితే ఇక్కడైతే చక్కగా మన దగ్గరలోనే ఉంటాయి, అన్నీ అందుబాటులోనే ఉంటాయి.
మనకు ఫ్రీగా వస్తే దాని వాల్యూ తెలియదు.
తెలీదు, డబ్బులు ఎట్టు కొనుక్కుంటే ఇన్ని డబ్బులు అయినాయి అనుకుంటాం.
ఇదే ఏ ఫ్లిప్కార్ట్లోనో అమెజాన్లో పెట్టేసి ప్యాకెట్ ఒక 100 200 అంటే అమ్మో అని కొనుక్కుంటాం.
అమ్ముకోవచ్చు, ఆయుర్వేదం కదా ఇది, కొనుక్కుంటాం
అవి అయితే కొనుక్కుంటాం. ఇప్పుడంటే ఫ్రీగా వస్తున్నాయి కదా, వీటి వాల్యూ తెలియదు.
అది.
Thanks అండి, బాగా చెప్పారు. మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా బాగా యూజ్ అవుతాయి. <chuckles>